ప్రభు, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మా అందరితో మాట్లాడండి. మీ అడుగుజాడల్లో నడిచే కృపని మా అందరికి అనుగ్రహించమని, మరి ముఖ్యంగా ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని, మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని, మా అందరి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన మీ కృ మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మనవులు ప్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొదటిగా తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి నామంలో మహిమ కలుగును గాక. అలాగే కూడి వచ్చిన క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ, అలాగే పెద్దలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు వారి నామంలో వందనాలండి. అలాగే ఈ కుటుంబానికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవుని యొక్క సేవకులు తాతారావు గారికి కూడా నా హృదయపూర్వకమైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, ఆ తల్లిగారు మరణించేటప్పుడు మేము బైబిల్ కాలేజీలో తరబేతి పొందుతున్నాం. అలా పొందుతున్నప్పుడు సడన్గా ఫోన్ వచ్చింది. ఆమె చనిపోయేటప్పుడు మేము కూడా రావడం జరిగింది ఇక్కడికి. అండ్ నా అన్నయ్య ఒక విషయం చెప్పాడు, తమ్ముడు ఇలా చేస్తున్నారు అంటే సరేనా ఇంకా మనం ఏం చేయలేం, వాళ్ళది వాళ్ళ ఊరు వాళ్ళ ఇష్టం, కానీ ఎప్పటికైనా సరే నిజమన్నది వాళ్ళకి తెలుస్తుంది, సత్యం అన్నది వాళ్ళు గ్రహిస్తారు అని చెప్పేసి ఊరుకున్నాం. సరే, ఏదైనప్పటికీ ఒక విషయం ఏంటంటే, ఈరోజు సినిమా ఫీల్డ్ అంటే సినీ మీడియా, సినిమాలు ఏవైతే ఉన్నాయో చాలామందిని ప్రభావితానికి గురి చేసినాయి. సీరియల్స్ కానీ, సినిమాల్స్ కానీ, లేకపోతే సోషల్ మీడియా. ఈరోజు సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి చేతుల్లో సెల్ ఫోన్ ఉంది. ఇలా ఈ సినీ సినీ మీడియా అన్నది, ఈ సినిమా ప్రభావం అన్నది, లేకపోతే ఈ సీరియల్స్ ప్రభావం అన్నది ప్రతి వ్యక్తి పైన పడ్డది. మీ ఏరియాలో ఏంటో తెలీదు కానీ కాకినాడ పట్టణంలో ఒక హీరో ఎలా అయితే హెయిర్ స్టైల్ చేయించుకుంటాడో, అంటే తల ఉంటుంది కదా, తల ఎలాగైతే గొరికించుకుంటాడో, తల ఎలా అయితే తీయించుకుంటాడో, అదే రకంగా అదే మాదిరిగా ఆ హీరో ఎలాగైతే హెయిర్ స్టైల్ చేయించుకున్నాడో అలాగే ఈ వ్యక్తి కూడా హెయిర్ స్టైల్ చేయించుకుంటాడు. ఆ హీరోకి షర్టుకు ఒక జబ్బ లేకపోతే ఇక్కడున్న కుర్రాడికి కూడా ఒక జబ్బ ఉండదు. ఒకవేళ సినిమాలో ఆ హీరో సిగరెట్ తాగితే కనుక వీడికి అలవాటు లేనప్పటికీ వాడు తాగుతున్నాడు కనుక వీడు కూడా త్రాగడం మొదలు పెడుతున్నాడు. వాడు ఒకవేళ కన్నాల ప్యాంట్ వేసుకుంటే వీడు కూడా కన్నాల ప్యాంట్ వేసుకుంటున్నాడు. ఇలా సినీ మీడియా, సినిమా ప్రభావం, సినిమాలు హీరోలకు సంబంధించిన ఆ ప్రభావం ప్రతి ఒక్కరిపైన పడుతుంది. ఇంకా అమ్మాయిల విషయానికి వచ్చేసరికి ఆ హీరోయిన్ వేస్తున్న మేకప్ కానీ, లేకపోతే ఆ హీరోయిన్ వేస్తున్న డ్రెస్సులు కానీ వీళ్ళు కూడా వేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే సినీ సినీ మీడియా ప్రభావం, సినిమా హీరోలు హీరోయిన్ల ప్రభావం మనుషుల పైన పడుతుంది. ఇంకా సీరియల్స్ వచ్చేసరికి సీరియల్స్ దగ్గరకు వచ్చేసరికి సీరియల్స్లో ఒక అత్త కోడలతో ఎలా గొడవ పెట్టుకుంటుందో, ఏంటి సీరియల్ చూసి ఏమి నేర్చుకుంటున్నారు? అత్త కోడలతో ఎలా గొడవ పెట్టుకుంటుంది, కోడలి అత్తతో ఎలా గొడవ పెట్టుకుంటుంది, వాడిని ఎలా చంపుతున్నాడు, వాడిని ఎప్పుడు చంపుతాడు, ఎలా చంపుతాడు అని చెప్పేసి ఇలాంటివి చూసి వీళ్ళు కూడా అవే చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా సినీ మీడియా ప్రభావం కానీ, సీరియల్స్ ప్రభావం కానీ, ఇలా ఆ హీరోలు హీరోయిన్ల ప్రభావం మనుషులపైన పడుతుంది. ఇంతవరకు ఆలోచిస్తే ఇంకొక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, హీరో ఎలా చంపుతున్నాడు, నేను ఎలా చంపాలి, వాడు ఎలా డ్రగ్స్ తీసుకుంటున్నాడు, నేను ఎలా తీసుకోవాలి, వాడు ఎలా గంజాయి తాగుతున్నాడు, నేను ఎలా తాగాలి, వాడు ఎలా మందు తాగుతున్నాడు, నేను ఎలా మందు తాగాలి, ఇలా ప్రతి విషయంలో సినీ మీడియా ప్రభావం వల్ల చాలామంది చెడిపోవడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు దయ్యాలు, భూతాలు, చిల్లంగతనాలు వగేరా వగేరా ఇంకా ఏవైతే ఉన్నాయో అవి ఇవన్నీ ఎలా వచ్చాయి అంటే నిజంగా చెప్పాలంటే సినిమా. నేను చాలాసార్లు మార్చిలు మా మార్చిలో ఉంటుంది కదా, అదే సవాళ్ళకు వస్తారు, పోస్ట్ మార్టం చేస్తారు కదా, ఆ పక్కనే నిలబడేవాడిని. వీలైతే ఆ కూలర్లో ఓపెన్ చేసి శవాన్ని చూస్తూ చూస్తూ ఉండేవాడిని. ఎప్పుడు కూడా నాకు ఏ దయ్యం కనిపించలేదు. చాలాసార్లు శ్మశానం దగ్గరికి వెళ్ళి భోజనం చేసేవాడిని. పక్కన శవం కుక్కలు ఎత్తుకెళ్ళిపోతుంటే ముక్క ముక్కలో ఆ పక్కన కూర్చొని బిర్యానీ తినే రోజులు నాకున్నాయి నా జీవితంలో. కానీ ఎప్పుడు నాకు దయ్యం కనిపించలా, దయ్యం కనిపించలా. ఎప్పుడు కూడా చాలాసార్లు అర్ధరాత్రి పూట్ల అలా వెళ్ళిపోతుండేవాడిని, ఎప్పుడు నాకు దయ్యం కనిపించలేదు. కానీ చాలామంది నాకు కనిపించింది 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 అంటారు, కానీ నాకు ఎప్పుడు కనిపించలేదు. మరి మీకెలా కనిపించింది? మీకెలా కనిపించింది అంటే ఏదో కాకం కథలు చెప్తారు. ఏంటి ఎలా ఉందిరా, ఇదిగో తెల్ల చీర కట్టుకుంది, ఏం చేస్తుందిరా, మల్లెపూలు పెట్టుకుంది, కాళ్ళు ఎలా ఉన్నాయిరా, వెనకతలు ఉన్నాయి, నువ్వు చూసావా నిజంగా అంటే చూడలేదు. మరి ఎలా వచ్చింది? సినిమా ప్రభావం. ఏంటి దయ్యాలు ఇప్పుడు ఆడవే ఉంటాయా అంటే మగాళ్ళు ఉండరా దయ్యాల్లో? ఆలోచించండి. ఇప్పుడు ఆడవేనండి. ఏ దయ్యం కనిపించిందిరా అంటే, ఏ దయ్యం కనిపించిందమ్మంటే ఆడదయ్యం. ఏంటి ఆడదయ్యాలే, అన్నీ ఆడదయ్యాలే. అంటే వీడికి ఇంట్లోని ఆ వాళ్ళ ఆవిడతో టార్చర్ భరించలేక వాళ్ళ ఆవిడ మీద ఉంటున్న ఆ అభిప్రాయం ఏదైతే ఉందో అది దయ్యం మీద తోసేస్తున్నాడు.
ఇలాంటి ఆలోచనలు వీడికి ఎందుకు వచ్చినాయి అంటే సినిమా, రాత్రులంతా సినిమాలు చూస్తుంటాడు, రాత్రులంతా సీరియల్స్ చూస్తుంటాడు, ఆ దయ్యాల సినిమాలు, దయ్యాల సీరియల్ ఇవన్నీ చూస్తుంటాడు. రాత్రి పడుకునేసరికి ఏముంటుంది? మనం ఏదైతే సెల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తామో అదే సాఫ్ట్వేరు కొనసాగుతుంది. అలాగే ఈ మైండ్ అన్నది ఒక కంప్యూటర్ లాంటిది, ఒక సెల్ ఫోన్ లాంటిది తెలుసా? ఈ మైండ్ అన్నది ఒక కంప్యూటర్ లాంటిది. నువ్వు ఏదైతే చూస్తున్నావో, నువ్వేదైతే అప్డేట్ చేస్తున్నావో, నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో అదే మరలా నువ్వు నిద్రపోయేటప్పుడు రివర్స్ తీసుకొస్తుంది. అర్థమైందా? ఇది చాలామంది శాస్త్రవేత్తలు చెబుతున్న విషయం, మనకంటే ఉన్నతమైన చదువులు చదివేవారు చెబుతున్న విషయం. నీ మైండ్కి ఏదైతే చూపిస్తావో అదే నువ్వు ప్రశాంతంగా ఉండేటప్పుడు మరలా రిపీట్ వస్తుంది అని చెప్పి. నిజానికి దయ్యం కనిపించిందంటే ఎప్పుడు లేదు, కనిపించలేదు. ఒక విషయం చెప్తాను, జరిగిన సంఘటన. ఇంచుమించుగా నాకు పదిహేను సంవత్సరాల వయసు ఉంటుంది అనుకుంటా. అలాగే నా సహోదరుడు అన్న వరుస వస్తా వస్తాడనమాట ఒక అబ్బాయి. తను నేను రాత్రికాల సమయంలో అలా తిరుగుతూ, పన్నెండు గంటల సమయంలో అలా తిరుగుతూ తను ఇంటికి వెళ్ళాడు, నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి వాడు రాత్రి ఒక సంఘటన చూశాడంట. చూసి అది నాకు చెప్తున్నాడు. ఏంటంటే, ఒరే రాత్రి నాకు దెయ్యం కనిపించింది, చాలా నల్లగా ఉంది, ఒక భయంకరమైన ఆకారంలో ఉంది అని చెప్తూ చెప్తూ నిజమైన ఏంటంటే అది దెయ్యం అనుకున్నాను, రాత్రి చాలా భయపడిపోయాను, ఇంట్లోకి కూడా వెళ్ళలేకపోయాను, మొత్తానికి ధైర్యం చేసి అలా తిరుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళాను. కానీ పొద్దుట లెగిసి చీకటితో నేను వచ్చేసరికి అది దయ్యం కాదు, ఒక లంగా అన్నాడు. అర్థమైందా? ఒక గుడ్డ ముక్క అన్నాడు. అంటే వీడికి ఎలా కనిపించింది? వాడు దయ్యం అనే మైండ్ సెట్లో ఉన్నాడు. దయ్యం ఉంది, దయ్యం ఉంది, దయ్యం ఉంది అన్న మైండ్ సెట్లో ఉన్నాడు. ఆఖరికి ఆ గుడ్డ ముక్కే, ఆ క్లాతే వాడికి దయ్యంలా కనిపించింది. ఈరోజు చాలామంది చూడండి, వాళ్ళ నీడను చూసి వాళ్ళు భయపడిపోతుంటారు. కారణం ఏంటి? సినిమా ప్రభావం, లేకపోతే కొంతమంది వ్యక్తులు చెబుతున్న ఆ ప్రభావం, ఆ మాటల తీరు ఏదైతే ఉందో ఆ మాటలు నువ్వు తీసుకున్నావు చూసారా, అది నీ మైండ్ ఏం చేస్తుందంటే అప్డేట్ చేసుకొని దాన్నే రివర్స్ చూపెడుతుంది. అర్థమైందా? నిజానికి చెప్పాలంటే దయ్యం ఉందా అంటే లేదు. ఏం దయ్యం ఇండియాలో మాత్రం ఎందుకు ఉంటుంది? అమెరికా ఎందుకు అమెరికాలో ఎందుకు లేదు? ఫారిన్ కంట్రీలో ఎందుకు లేదు? వాళ్ళు దయ్య వాళ్ళకి ఎందుకు దయ్యాలు పట్టుకోవట్లేదు? వాళ్ళు ఎందుకు ఊగిపోవట్లేదు? అర్థమైందా? మన పక్క దేశాలే కదా అవి. అమెరికా మన పక్క దేశమే, ఆస్ట్రేలియా మన పక్క దేశమే. వాళ్ళకి లేని దయ్యాలు మనకెలా వస్తున్నాయి?
ఏంటి అలా అని చెప్పేసి నేను దెయ్యాలు లేవంట్లా, ఈ విధానంలో లేవు. ఏ విధానాల్లో? మనుషులకు కనిపించే విధానంలో దయ్యాలు లేవు. మరి ఏ విధంగా ఉన్నాయి? ఇదిగో నీతో పేకాడిస్తుందే, పేకాట ఆడిస్తుందే అదొక దయ్యం. నీతో త్రాగుడు తాగిపిస్తుందే అదో దయ్యం. నువ్వు సిగరెట్ కాలుస్తున్నావే, సిగరెట్ కాల్పిస్తుందే అదే దయ్యం. అర్థమైందా? నువ్వు బూతులు తిడుతున్నావే అదే దయ్యం. నువ్వు మోసం చేస్తున్నావే ప్రజల్ని, అదే దయ్యం. నువ్వు మోహపు చూపులు చూస్తున్నావే అదే దయ్యం. ఇదిగో ఈరోజు ఆ తల్లి చనిపోతే నువ్వు రానివ్వకుండా చేసావే, హాస్పిటల్కి తీసుకెళ్లకుండా చేసావే, ఆలోచనలు రప్పించేదే దయ్యం. నిజానికి ఆవిడికి పట్టలేదు దయ్యం, నీకే పట్టింది దయ్యం. నిజం, దయ్యం పట్టేది ఆవిడికి కాదు, ఆవిడకి వచ్చేది ఒక ఒక రోగం మాత్రమే. కానీ దయ్యం పట్టేది ఎవరో తెలుసా? మనిషిని ప్రేమించకుండా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా చూసా చేసావు చూసావా? ఎవరికి పట్టినట్టు? అంత భయంకరమైన ఆలోచనలు నీలో మెదులుతున్నాయంటే దయ్యం నీకు పెట్టినట్ట, ఆవిడకి పెట్టినట్ట? ఆలోచించండి, ఆలోచించండి ఒకసారి. ఏమండి, నిజానికి బూతులు ఆడిస్తున్న దయ్యం అండి. ఏమండి, చంపుతున్నాం చూసావు, నరహత్య చేస్తున్నాం, ఏది దయ్యం? సరే, నీకు ఒక రోగం రప్పించింది, రోగం వల్ల వచ్చే నష్టం ఏంటి? నీకేం ప్రాబ్లం ఉండదు కదా, లేకపోతే పక్కవాడికి ఏం ప్రాబ్లం చేయడు కదా, నష్టం చేయడు కదా. వాడికి రోగం వచ్చింది, ఆ రోగంతో హాస్పిటల్లో ఒక రోగిగా ఉంటాడు అంతే. కానీ ఆ రోగం వల్ల లేకపోతే ఆ వ్యక్తి వల్ల నీకు వచ్చే నష్టం ఏమి లేదు. కానీ వీడు చంపుతున్నాడు చూసావా, నరహత్య చేస్తున్నాడు చూసావా, మోసం చేస్తున్నాడు చూసావా, వ్యభిచారపు ఆలోచనల చేత ఉన్నాడు చూసావా, వీడు భయంకరుడు. అర్థమైందా? అంటే ఇప్పుడు దయ్యం ఎవరు పెట్టుకున్నట్టు? రోగం ఉన్నవారక, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నవారక? ఆలోచించాలి జాగ్రత్తగా. ఏంటి, అన్యజనులకి ఇంత జ్ఞానం తెలియదండి. బైబిల్లో ఇంత లోతైన విశ్లేషణ, ఇంత లోతైన జ్ఞానం ఉందన్న విషయం బయట వారికి తెలియకపోవచ్చు. కానీ అరవై ఆరు పుస్తకాలు కలిగిన బైబిల్ గ్రంథాన్ని చేత పట్టుకొని, దేవుని మనసులో నుండి వెలువడిన మాటల గ్రంథాన్ని చేత పట్టుకొని క్రైస్తవులుగా మనం కూడా మోసపు మోసపోతున్నాం చూసావా? దయ్యం అంటే ఏంటో తెలియక, దయ్యం పనులు ఎలా ఉంటాయో తెలియక, దయ్యపు ఆలోచనలు ఎలా ఉంటాయో తెలియక, ఈ యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాలను ఎలాగ మరుగు చేసిందో అన్న విషయం తెలియక ఇంకా దాని మబ్బులోనే కొనసాగిపోతున్నాం చూసావా? మనం దౌర్భాగ్యులమే, ఆలోచించలేకపోతున్నాం. దయ్యం అంటే నిన్ను ఊపించి ఊపేసేది కాదు, దయ్యం అంటే నీకు రోగం రప్పించేది కాదు. దానికి శరీరంతో పని లేదు, శరీరానికి రోగం రప్పించే దాంతో పని లేదు. దానికి దానికి దేనితో పని ఉంది తెలుసా? నీ శరీరాన్ని, నీ ఆత్మాన్ని, నీ ఆత్మని నరకానికి తీసుకొని వెళ్ళిపోవడానికే దానికి పని ఉంది. దేవుని నుండి నిన్ను దూరం చేయడానికే దానికి పని ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతున్నాయమ్మా?
హల్లెలూయా. అర్థమైన వారు హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అర్థమైందమ్మా? దయ్యం అన్నది కంటికి కనిపించలేని ఒక శక్తి. నీకు కంటికి కనిపించిందంటే అది దయ్యం కాదు, నీ భ్రమ, నీ భ్రమ, లేకపోతే నీ భయం, లేకపోతే నువ్వేదైతే ఆ టీవీల్లో, ఆ సినిమాల్లో, లేకపోతే ఆ సీరియల్స్లో చూస్తున్నావో అదే నీ మైండ్కి అప్డేట్ అయ్యి రివర్స్ వస్తుంది అన్న విషయం గుర్తే గుర్తెరగలేనంత వరకు మనం ఎలా మోసపోతూనే ఉంటాం, భయపడుతూనే ఉంటాం. భయపడితే రోగం ఖచ్చితంగా మనకు వస్తుంది. ఈరోజు చాలామంది మానసిక రోగులు కనిపిస్తున్నారు. చూడండి, మైండ్ చాలామందికి అప్సెట్ అయిపోతుంది, చాలామంది పిచ్చోళ్ళు అయిపోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లా. ఇది ఎక్కువ శాతం ఆడవాళ్ళకి వస్తుందండి. ఇది ఎక్కువ శాతం ఆడవాళ్ళకి వస్తుంది. ఎందుకు ఆడవాళ్ళకి వస్తుంది అని చెప్పేసి అబ్జర్వేషన్ చేస్తే ఎక్కువగా పిరికి వాళ్ళు ఆడవాళ్ళే ఉంటారు. చాలా పిరికి వాళ్ళండి ఆడవాళ్ళు, భయపడిపోతుంటారు. ఇంట్లో ఏదైనా డిస్కషన్ జరిగినా, ఏదైనా జరిగినా, జరగడా జరగరానిది ఏదైనా జరిగినా వెంటనే భయపడిపోతుంటారు, మైండ్ అప్సెట్ చేసుకుంటారు. వారికి ఇంకా ఈ దయ్యం సీరియల్స్, దయ్యం సినిమాలు ఎక్కువ ఆలే చూస్తారు కనుక వాళ్ళకి ఏమవుతుంది, రాత్రి నిద్రపోయేటప్పుడు దయ్యం లేకపోయినా సరే వారు ఏదైతే చూపు చూపించారో, ఈ కళ్ళకి ఏదైతే చూపించారో ఆ ఆకారం ఆకారం ఏదైతే చూపించారో ఖచ్చితంగా అది రాత్రి నిద్రపోయేటప్పుడు మైండ్ ఆల్రెడీ చూసింది కనుక, ఈ కళ్ళు ఆల్రెడీ చూసింది కనుక ఈ మైండ్ ఏం చేస్తుందంటే ఫోటో తీసుకొని మరలా నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు చూపిస్తుంటుంది. ఏంటి, దానికి ఒక భయం తోడవుతుంది. చూడండి, సినిమా చూసేటప్పుడు చాలామంది ఆ దయ్యం సినిమాలు చూసేటప్పుడు చూస్తుంటారండి, భయపడిపోతూనే చూస్తుంటారు. పక్కన ఎవరైనా ఉంటే గట్టిగా పట్టేసుకుంటారు, కానీ చూడకుండా మానరు. ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేశారా? అవునమ్మా, దయ్యం సినిమాలు సీరియల్స్ వస్తుంటే దాన్ని చూస్తూనే ఉంటారు, భయపడిపోతూనే ఉంటారు. ఏంటి, జస్ట్ చూసామా వదిలేసామా? నిజానికి చెప్పాలంటే చూడకూడదు సినిమాలు, అర్థమైందా? వేస్ట్, చూడడం వేస్ట్. ఏంటి, దెయ్యాలు భూతాలు అన్నవి ఆ విధంగా లేవండి. ఇంకొక విషయం చెప్తానండి, ఒకసారి ఆలోచించండి. వీడు వాడిని చంపేశాడు, ఇప్పుడు వాడు దెయ్యం అయిపోయాడు. వీడు బ్రతుకున్నాడు, చంపేస్తున్నాడు, బ్రతుకున్నాడు. చనిపోయినాడు, దయ్యంగా ఉన్నాడు, దయ్యంగా మారిపోయాడు అనుకోవచ్చు. ఇప్పుడు చంపేసినాడు ఉన్నాడు కదా, చంపేసినోడిని ఎవరు చంపేయాలి? జైల్లో వేసేసి చంపేయాలా, లేకపోతే వీడు దయ్యం అయిపోయాడు కనుక వీడు చంపేస్తాడా?
అర్థమైందమ్మా? ఇప్పుడు వీడు వాడిని చంపేశాడు, చనిపోయినోడు దయ్యమైపోయాడు, చనిపోయినోడు దయ్యమైపోయాడు. ఇప్పుడు చనిపోయిన వాడు బ్రతుకున్న వాడిని ఏం చేయాలి? దయ్యమైపోయాడు కనుక వాడు కటకటాల్లో ఉన్నా, వాడు ఎంత సెక్యూరిటీలో ఉన్నా దయ్యం అన్నది ఒక ఆత్మ కనుక అనుకుంటున్నాం కదా మనం. దయ్యం అనగా కంటికి కనిపించే ఒక కంటికి కనిపించే ఒక ఆత్మ అనుకుంటున్నాం మనం. అసలు కంటికి కనిపించలేని ఆత్మ అది, కంటికి కనిపించలేని కంటికి కనిపించే ఒక రూపం అనుకుంటున్నాం. ఇప్పుడు ఆ రూపంగా ఉంటున్న దానికి కటకటాలు ఒక లెక్క, వెళ్ళి చంపేయచ్చు కదా. ఎప్పుడైనా సరే చంపేసిన వ్యక్తిని దయ్యమైపోయిన వాడు చంపేశాడండి అని చెప్పేసి ఎప్పుడైనా వార్త విన్నారా? ఏదైనా న్యూస్లో కానీ ఏదైనా పేపర్లో కానీ ఎప్పుడైనా విన్నారా? నేనైతే వినలేదు. ఎప్పుడైనా విన్నారండి? విన్నారా? ఎప్పుడు వినలేదు. మరి చంపేసిన వాడిని ఎవరు చంపేస్తారు? వీలైతే ఉరిశిక్ష వేస్తారు, లేకపోతే ఎన్కౌంటర్ చేసేస్తారు, అవునా? లేకపోతే కఠిన కారాగార శిక్ష వేస్తారు. అంతేగాని చనిపోయినోడు వచ్చి మరలా వీడిని చంపడం. ఒకవేళ అలా చంపినట్టయితే జైళ్ళు అవసరం లేదు, కటకటాలు అవసరం లేదు, మరలా వీడికి ఉరిశిక్ష వేయనక్కర్లేదు, వదిలేస్తే చాలు, ఆటోమేటిక్గా దయ్యం అయిపోయినోడు వచ్చి చంపేస్తాడు. కానీ నిజానికి చెప్పాలంటే దయ్యం లేదు కనుక కటకటాలు అవసరమైనవి, దయ్యం లేదు కనుక జైళ్ళు అవసరమైనవి. అర్థమైందా? ఒకవేళ అలా దయ్యం అయిపోయే వచ్చి చంపేసినట్లయితే ఆ దయ్యాలు రప్పించే వాడికి కోట్ల రూపాయలు ఇచ్చేసి ఎవరై ఎవరిపైన అయితే కక్ష సం కక్ష పట్టుకున్నారో వాళ్ళని కోట్ల రూపాయలు ఇచ్చి చంపించేయగలరు. చాలామంది అంటారు, చెడు పెట్టేశారండి, చిల్లంగతనం పెట్టేశారండి, అందుకే చనిపోయాడండి అంటారు. అరే నిజంగా అవే కానీ ఉంటే ఈరోజు ఒకడొచ్చి ఇంకొకటి చంపే అవసరం లేదు. అర్థమైందా? ఒకడొచ్చి ఒక ముఖ్యమంత్రి వచ్చి మరొక ముఖ్యమంత్రిని చంపించక్కర్లేదు. చిల్లంగతనం ఎవడైతే పెడతాడో వాడికి కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చేసి, రే నువ్వేం చేస్తావో చేసుకో, ఇంకో వాడిని చంపేయాలంటే చంపేస్తాడు. నిజానికి ఆ చిల్లంగతనం చేతబడి లేవు గనుక ఆ ముఖ్యమంత్రినో లేకపోతే ఈ ముఖ్యమంత్రినో వాడినో వీడినో ఏం చేస్తున్నారు? ఎవరొక్కరి చేత చంపిస్తున్నారు. అర్థమైందా? దేనికి కారణం ఏంటంటే దయ్యాలు అన్నవి లేవు గనుక. ఏంటి దయ్యం అన్నది ఈ విధంగా లేదండి, ఒక ఆకారంగా లేదు దయ్యం, నీ కంటికి కనిపించే విధానంలో లేదు, నీ దృశ్యానికి కనిపి కనిపించే విధానంలో దెయ్యం లేదు. మరి దయ్యం ఎలా ఉంది? ఇగో నీతో బూతులు ఆడిస్తుంది చూసావా, అదే దయ్యం. నీతో మోహపు చూపు చూపిస్తుంది చూసావా, అదే దయ్యం. నిజం. ఇలా అంటే మన క్రైస్తవులు వెంటనే క్వశ్చన్ వేస్తారు. ఏంటి క్వశ్చను? మరి యేసుక్రీస్తు వారు మోగ దయ్యాన్ని, ఆ దయ్యాన్ని ఈ దయ్యాన్ని వదులుకొట్టాడు కదండి అంటారు.
ఏమండి, మీరు నమ్మండి నమ్మకపో నమ్మకపోండి, బైబిల్లో సంఘటన సత్యం ఏంటో తెలుసా? కొన్ని సందర్భాల్లో దేవుడు దయ్యాలను వాడుకోవడం జరిగింది. ఎందుకు? ఆ దయ్యాన్ని చూపెడితేనే కానీ వీడు నమ్మడు. వీడు నమ్మడు గనుక ఆనాటి కాలంలో యేసుక్రీస్తు వారు ఉండే కాలంలో కొన్ని దయ్యాల్ని కంటికి కనిపించే విధానం, అంటే మనుషుల్ని ఇబ్బందులకు గురి చేసే విధానంలో దేవుడే ప్రవేశపెట్టించాడు దయ్యాలను. ఎందుకంటే కొంతమంది మనోనేత్రాలు తెరవబడి ఈయనే నిజమైన దేవుడు అని అంగీకరించడం కోసం కొన్నిటిని దేవుడే ప్రవేశపెట్టాడు. ఇది మీకు మెల్లగా బైబిల్ చదువుతుంటే మీకు అర్థమవుతుంది అనమాట. ఇలా ఇలాంటి విషయాలు కొన్ని లాజికల్గా మనం ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. దయ్యం దృశ్య రూపంగా ఉందా, అదృశ్య రూపంగా ఉందా? అందుకన్నాడు ఈ యుగ సంబంధమైన వాయుమండల సంబంధమైన దేవత అన్నాడు. వాయుమండల సంబంధమైన దేవత అంటే కంటికి కనిపించలేనిది. దయ్యం అన్నది కంటికి కనిపించదు. కంటికి ఒక గాలి, గాలి అంటే గాలి అంటారు చూడండి, గాలి అన్నా సరే కనిపిస్తుంది, తెలుస్తుంది మనకి గాలి ఉందని చెప్పేసి. కానీ ఆ విధానంగా కూడా కనిపించదు. మరి దయ్యం ఉందని చెప్పేసి మనం ఎలా తెలుసుకోవాలంటే, వాడు బూతులు మాట్లాడుతున్నాడంటే వెంటనే మనం అనుకోవాలి, వీడు బూతులు మాట్లాడుతున్నాడంటే వీడు క్రైస్తవుడైనా సరే వీడిని దయ్యం పట్టుకుంది. వెంటనే ఏం చేయాలి? యేసుక్రీస్తు అనే వాక్యం చేత వాడిని కొట్టాలి. అంటే వాక్యంతో కొట్టడం అంటే అర్థం ఏంటి? పాస్టర్ గారు వెళ్ళి, లేకపోతే పాస్టర్ గారికి మెసేజ్ వచ్చేటప్పుడు ఏం చెప్పాలంటే, రే చాలామంది బూతులు ఆడుతున్నారు, బూతులు మాట్లాడకూడదు, ఇవి దయ్యం సంబంధం అని చెప్పేసి వాక్యం చేత కొట్టాలి, గద్దించాలి. వాడు మోహపు చూపులు చూస్తున్నాడంటే వాక్యం చెప్పాలి పాస్టర్ గారు. వాడు వ్యభిచారం చేయడానికి ముందుకు వెళ్తున్నాడంటే పాస్టర్ గారు వాక్యం చెప్పాలి. ఇలా వాక్యం చేత కొట్టాలి. అర్థమైందండి? ఇంకొక సంఘటన నేను చెప్పేసి ముగించేస్తాను. చాలామంది చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళడం విషయంలో చాలా భయపడతారండి. చాలా చాలా భయపడతారు. చనిపోయారు అనగానే వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో నుండి బయటికి రారు. ఒకవేళ బాగా చుట్టాలైతే జస్ట్ అలా చూసి మరలా ఇంటికి వెళ్ళిపోయి వణికిపోతారనమాట. కానీ బైబిల్కి మిగతా గ్రంథాలకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే, బైబిల్ చెప్తున్న విషయం ఏంటో తెలుసా? నిజంగా చాలా చాలా బైబిల్ గ్రంథాన్ని ఎందుకు నమ్మాలి? బైబిల్ సంబంధమైన దేవుణ్ణే ఎందుకు దేవుడిగా అంగీకరించాలి? ఎందుకు ఈరోజు ఇంచుమించుగా ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉంటే ఎందుకు నాలుగు వందల కోట్ల మంది జనాభా యేసుక్రీస్తు వారిని ఎందుకు దేవుడిగా, పూజనీయుడిగా, ఆరాధనీయుడిగా, రక్షకుడిగా ఎందుకు అంగీకరించారంటే బైబిల్లో ఉన్న మాటలు అలాంటివి. నిజంగా బైబిల్లో ఉన్న మాటలు మనం చదివినట్లయితే, వాటిని అర్థం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన జ్ఞానం కలుగుతుందండి. జ్ఞానం వస్తుంది. మన బ్రతుకు శూన్యమైపోతున్న మన బ్రతుకులో నిజంగా ఒక ఆనందకరమైన సంఘటనలు వెలువడతాయి. ఒక మాట చూద్దాం ఒకసారి అండి, ఒకసారి చూద్దాం ఒక మాట. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జనము దినము కంటే మరణ దినము మేలు. మనం మరణ దినాన్ని ఎలా చూస్తామంటే, ఒకరు చనిపోయారు అనుకోలే, అయ్యయ్యో ఎంత పని జరిగిపోయిందమ్మా, చనిపోయిందా అంటాం. కానీ బైబిల్ చెప్తుంది ఏంటో తెలుసా? రే, ఒక సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు. ఒకడు పుట్టాడనే దానికంటే మరణిస్తే మేలు. కానీ ఆ మరణం ఎలా ఉండాలంటే పాపం అన్నది నీలో లేకుండా యేసుక్రీస్తు వారిని దేవుడిగా అంగీకరించి నువ్వు మరణిస్తే గనుక ఆ మరణం మేలు. కింద ఇంకొక మాట మాట్లాడుతున్నాడు చూడండి. విన్ చూడండి, ఈ మాట నిజంగా ఎలాంటి గ్రంథంలోనైనా సరే మీరు చూపించరండి. ఈ మాట ఏ గ్రంథంలో కూడా కనిపించదు, కానీ బైబిల్ గ్రంథంలో కనిపిస్తుంది. ఏంటో తెలుసా? విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే, తింటున్న వారి ఇంటికి పోవుట కంటే, ఆనందంగా వివాహాలు చేసుకుంటూ, పార్టీలు చేసుకుంటూ, ఫంక్షన్లు చేసుకుంటూ ఆనందంగా మందుతో తూలనాడుతున్నారు చూసారా, వాళ్ళ ఇంటికి పోవుట కంటే, వాడితో ఆనందించేదానికంటే, వాడితో సుఖంగా ఉండేదానికంటే ప్రాలాపిస్తున్నారు చూసారా. వాళ్ళ ఇంటిలో మరణం చెంది, ఒక వ్యక్తి మరణం చెంది ఏడుస్తున్నారు చూసారా, వాళ్ళ ఇంటికి వెళ్ళుట మేలు. అలాంటి వారి ఇంటికి వెళ్ళుట మేలు. ఎందుకయ్యా మేలు? ఎందుకయ్యా మేలు అంటే, రే నీకు ఒక విషయం అర్థమవుతుందిరా, మరణించే వారి ఇంటికి వెళ్తే, ఇదిగో మరణించే ఆమె అలాగే ఉంది, ఆమెకు రెండు కాళ్ళు ఉన్నాయా? మరి నీకు నాకు రెండు కాళ్ళే ఉన్నాయి. మరి ఆమెకు రెండు చేతులు ఉన్నాయా? మరి నీకు నీకు రెండు చేతులే ఉన్నాయి. ఆమెకు రెండు కళ్ళు కనిపిస్తూ ఉన్నాయా? నీకు ఉన్నాయి. రెండు చెవులు ఉన్నాయా? ఉన్నాయి. ఆమె ముఖం, నీకు ముఖం ఉంది, అన్నీ సమానంగా ఉన్నాయి. మరి అదే ప్రభు ఆవిడ అలాగా పడిపోయి ఉంది. ఒరే అదేరా, ఆమెలో ఉన్న ఆత్మ వెళ్ళిపోయింది. ఇదిగో ఆత్మ అన్నది ఆమెలో నుండి వెళ్ళిపోయింది కనుక ఆ శరీరం నిష్ప్రయోజనంగా పడిపోయి ఉంది. అలాగే నీలో కూడా ఈ ఆత్మ అన్నది వెళ్ళిపోతే నీకు కాళ్ళున్నా, చేతులున్నా, కళ్ళున్నా, ముక్కున్నా, నోరున్నా, ఏమున్నా సరే పని చెయ్యవు, అలాగే పడిపోయి ఉంటావు. ఇదిగో ఆ ఆత్మ అన్నది విడిచి వెళ్ళ విడిచి వెల్ల వెళ్ళక ముందే, విడిచిపెట్టి వెళ్ళక ముందే నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏంటో తెలుసా? నా కొరకు నా రక్షకుడైన యేసుక్రీస్తు వారు నా పాపముల నిమిత్తం మరణించారు. ఆయన దగ్గరకు వస్తేనే నాకు మోక్షం, ఆయన దగ్గరకు వస్తేనే నాకు ముక్తి, ఆయన దగ్గరకు వస్తేనే నాకు మార్గం, ఆయన దగ్గరకు వస్తే నాకు పరలోకం, ఆయన దగ్గరకు వస్తే నాకు స్వర్గం, ఆయన దగ్గరకు వస్తే నాకు వైకుంఠం అన్న విషయం నువ్వు గమనించిన నాడే నువ్వు మరణించినా సరే పరలోకానికి వెళ్తావు. గమనించలేదా? ఏదో వీళ్ళు ఎలా బోధించుకుంటారండి, వీళ్ళు ఎలా ఏదో మాట్లాడుకుంటారండి, వీళ్ళ దగ్గర ఏముందండి నువ్వు ఆలోచిస్తే కనుక, అలా అనుకుంటే కనుక నీ మూర్ఖత్వం అంతే.
చనిపోతాం ఒకనొక రోజున నీవు చనిపోతావు, నేను చనిపోతాను. కానీ మరణించిన తర్వాత, మరణించక ముందే దేవుని కొరకు బ్రతికి పరిశుద్ధంగా జీవించి, పవిత్రంగా జీవించి, ఇరుగు పొరుగు వారితో ప్రేమగా ఉంటూ మరణిస్తే గనుక ఖచ్చితంగా పరలోకానికి వెళ వెళ్తాం. ఇలాంటి చక్కని మాటలు తెలియజేసేదే బైబిల్ గ్రంథం. అందుకే బైబిల్ గ్రంథాన్ని నమ్ముకుంటున్న వారు, బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుణ్ణి నమ్ముకుంటున్న వారు నాలుగు వందల కోట్ల మంది ఈ ప్రపంచంలో ఉన్నారు. ఎనిమిది వందల కోట్ల మంది ప్రపంచంలో మానవాళి ఉంటే అందులో నాలుగు వందల కోట్ల మంది యేసుక్రీస్తు వారిని ఎందుకు దేవుడిగా అంగీకరించారంటే, ఎందుకు దేవుడిగా ఆరాధిస్తున్నారంటే ఇలాంటి మాటలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి కనుక. ఈరోజు ఆ మాటలు నీకు కావాలనుకుంటున్నావా? నువ్వు ఎలా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా పర్లేదు, నువ్వు లేవలేని స్థితిలో ఉన్నా పర్లేదు, ఒకానొకసారి అయ్యా నన్ను క్షమించండి, ఇంతకాలం నేను ప్రభు మిమ్మల్ని ఎవరినో తెలుసుకోలేదు ప్రభువా, దయచేసి నన్ను క్షమించండి అని అడిగేవారిగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. మీరు ఏ స్థితిలో ఉన్నా సరే, అలాగే మీరుంటున్న స్థలంలోనే చిన్న ప్రార్థన. అయా మా తండ్రి మీకు స్తోత్రాలు నాయనా, ఇదిగో మీ కుమారులు కాకినాడ పట్టణం నుండి ఆయన మీ సేవకులు తాతారు గారు పిలిచిన విధానాన్ని బట్టి ఈ ప్రాంతానికి వచ్చి మీ మాటలు తెలియజేయడం జరిగింది. ఇదిగో మేము కూడా యేసుక్రీస్తు వారిని దేవుడిగా ఆరాధిస్తూ ఆరాధించాలనుకుంటున్నాం, ఆయన దేవుడిగా అంగీకరించాలనుకుంటున్నాం అన్న ఆలోచన మీకున్నట్టయితే మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే చిన్న ప్రార్థన చిన్న ప్రార్థన చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో ఖచ్చితంగా మీ హృదయాల్ని తెరవజేసే దేవుడు, మీ హృదయాల్ని తెరిచే దేవుడు, మీ హృదయాల్లోకి ఆహ్వానిస్తే రావడానికి సిద్ధంగా ఉన్న దేవుడు యేసుక్రీస్తు అనే ఈ దేవుడు మాత్రమే. ఈ దేవుడు మీకు కావాలనుకుంటే చిన్న ప్రార్థన చేస్తే చాలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలంగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి మీకు స్తోత్రాలు. ఈరోజు ప్రభా ఈ సినిమా ప్రభావం వల్ల ప్రభా నాయన ఇరుగు పొరుగు వారు చెబుతున్న మాటల వల్ల ప్రభా ఏవో పిచ్చి చేష్టలు ప్రభా, ఏవో దురాలోచనలు ప్రభా మైండ్లో పెట్టుకొని వేటుకో భయపడ్డాం ప్రభా. మీకు భయపడకుండా ఇప్పటికైనా మీకు భయపడి మీ యందు భయభక్తులుగా ఉండి ప్రభా దయ్యం భూతమన్న దృశ్య రూపంగా లేదని, అవి కంటికి కనిపించవని, అవి ఒక బూతుల రూపంలో, ఒక పేకాట రూపంలో, ఒక జోదం రూపంలో, ఒక త్రాగుడు రూపంలో ఉన్నాయన్న విషయాన్ని గమనించి ఆయన ఇదిగో ఈ మంచి మాటలు విన్న మా బ్రతుకుని సరి చేసుకోవడానికి సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభువా. ఈ ప్రాంతంలో ఉన్న పెద్దల్ని, చిన్నల్ని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సత్యానికి చోటిస్తూ ప్రభు వాళ్ళ జీవితాలు ప్రభు నాయన మీ కొరకు నమ్మకంగా నడుపుకునేవారుగా ఉండడానికి సహాయం చేయండి. ఎవరైతే ఎంతమంది అయితే ఇంకా మిమ్మల్ని అంగీకరించలేదు వారందరూ ప్రభు అంగీకరించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. గ్రామాన్ని అంతటిని మీ చేతిలో అప్పగించుకుంటూ అలాగే ప్రభు ఈ కుటుంబాన్ని కూడా మరి ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోమని, ఆడబిడ్డలను ప్రభు నాయన మీరే తల్లిగా తండ్రిగా ప్రభు తోడై ఉండి మీరే ప్రభు ఆదరించమని, అలాగే దేని సేవకుని జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు చేయడానికి సహాయం చేయమని, అలాగే నా తర్వాత మాట్లాడుతున్న మా సహోదరుడు ప్రభు నాయన మాట్లాడుతుండగా మీరే తోడుగా నీడగా ఉండమని, ఇప్పటివరకు ప్రభు మీరే అధ్యక్షత వహించినందుకు మహిమా ఘనత ప్రభ ప్రభావాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మనం ఈ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. అందరికీ.